గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2023 డిసెంబర్ 21 గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఇరుగు పొరుగు వారితో వాదనలకు పేచీలకు దిగొద్దు. ఇంతకాలం తీరని కోరికలు నెరవేరుతాయి. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. కొన్ని సత్కార్యాలు సాధించే అవకాశాలున్నాయి. బంధువుల వల్ల మేలు జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంది. రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. అన్నింటా విజయాన్నే సాధిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ రంగాల్లోని వారికి అభివృద్ధి ఉంటుంది. వ్యక్తిగత సమస్య ఒకటి మిత్రుల సహాయంతో పరిష్కారమవుతుంది. పట్టుదలతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వాహనం, భూములు కొనుగోలుపై ఆసక్తి కనబరుస్తారు. అయితే ఆర్థిక లావాదేవీల్లో ఏమరపాటు తగదు. కోర్టు కేసులో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. శుభవార్తలు వింటారు. విద్యార్థులకు అనుకూలమైన కాలం ఇది. అధికారులు ఆదరణ పొందుతారు. పదోన్నతితో బదిలీలయ్యే అవకాశం ఉంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాలు కలిసొస్తాయి. బంధువర్గంతో సంబంధాలు వృద్ధి చెందుతాయి. ఆత్మీయులతో పనులు నెరవేరుతాయి. ఇక రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంట్లో పెద్దవారి సహాయం లభిస్తుంది. వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. అయితే కొత్త పెట్టుబడులు కొంతకాలం వాయిదా వేసుకోవటం మంచిది. ఉద్యోగులకు కాలం అనుకూలంగా ఉంది. పనుల్లో జాప్యం జరగచ్చు. అనవసరమైన ఆలోచనల కారణంగా కాలయాపన చేస్తారు. ఏకాగ్రత అవసరం.
వాహనాల విషయంలో ఖర్చులు ముందుకొస్తాయి. ఆరోగ్యంపై మనసు పెడతారు. రావాల్సిన డబ్బు చేతికి అందడంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆదాయంలో అస్థిరత, హెచ్చుతగ్గులు ఉంటాయి. కుటుంబ సభ్యులతో సంతృప్తిగా ఉంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. విద్యార్థులు పట్టుదలతో చదివితే మంచి స్థాయిలో నిలుస్తారు. ఆరోగ్యం చాలా వరకు కుదుటపడుతుంది. పెళ్లి సంబంధం కుదురుతుంది. ఖర్చులు తగ్గించుకోవాలి. ఏ విషయంలోనూ నిరుత్సాహపడద్దు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద ఇంకా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు చాలా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు మాత్రం ఈరోజు అంత ఆశాజనకంగా లేవు. ఇక వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.